హాయ్, ఈరోజైతే నల్లేరు కాడలను అయితే ఎలా క్లీన్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్గా ఏంటంటే రెండు చేతులకి ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. అప్లై చేసిన తర్వాత మాత్రమే ఈ నల్లేరు కాడల్ని క్లీన్ చేయడం స్టార్ట్ చేయాలి. ఎందుకంటే ఈ నల్లేరు కాడలు దురద పుట్టించే స్వభావాన్ని కలిగి ఉంటాయన్నమాట. ఆయిల్ రాసుకోకపోతే చేతులు చాలా అంటే చాలా దురద పెట్టేస్తాయి. అందుకోసం తప్పనిసరిగా ఆయిల్ అనేది అప్లై చేయాలి. కొంతమందికి అయితే పడని వాళ్ళు ఉంటారు, వాళ్ళు గ్లౌజ్ వేసుకుని చేసుకుంటే ఇంకా చాలా మంచిదన్నమాట. దురద నుంచి మనం తప్పించుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ ఎడ్జెస్ని అయితే కట్ చేసేసి మనం క్లీన్ చేసుకోవాలి. ఒక రెండు రెండు రోజులు అనేది ఎండలో ఆరబెడితే దీనికి ఉన్న దురద స్వభావం అనేది తగ్గిపోతుంది. తర్వాత ఆయిల్లో వేసుకుని మనం పచ్చడి చేసుకోవటమే అన్నమాట. సరే అయితే మరి ఉంటాను, బై.